Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి నిన్న నుంచి అయితే దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. నిన్నేది మొదటిగా శ్రీవాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళానండి. వెళ్ళించుకొని ఎంట్రన్స్లోనే మంగళవాద్యాలతో వినాయకుడు అయితే ఎంత చక్కగా వాయిస్తున్నట్టు చాలా అంటే చాలా బాగుంది. లోపల వచ్చేసి బాల త్రిపుర సుందరీదేవి అలంకరణలతో అమ్మవారైతే కన్నుల విందు చేసేసారండి. అసలు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోను అంతా చక్కగా గజమాలతో అమ్మవారిని చూడ్డానికైతే చాలా అంటే చాలా నచ్చేసింది నాకైతే మాత్రం. పక్కన చూస్తున్నారా స్వస్తికు అవన్నీ అలంకరణలతో పూలతో చాలా బాగుంది. పైన వచ్చేసి గీతా మందిరంలో కూడా బాలసుందరీదేవి అలంకరణలతో అమ్మవారు ఒక్కొక్క గుళ్ళో ఒక్కోలాగా అలంకరణ అయితే అమ్మవారిది చాలా అంటే చాలా బాగుంది. గీతా మందిరంలోనే కింద రాధాకృష్ణుడు అన్ని విగ్రహాలు అయితే పెట్టారండి. ఎంత చక్కగా ఉన్నారో చూస్తున్నారా, చూడ్డానికైతే చాలా బాగుంది. ఇటుపక్కేమో రాధాకృష్ణుడు, వెంకటేశ్వర నామాలు, చెట్లు అసలు ఎంత చక్కగా ఉందో కదండి చూడ్డానికైతే. ఇటుపక్క వచ్చేసి శివుడికి అభిషేకం జరుగుతున్నట్టుగా గంగాజలం అలా వస్తూ అసలు చూడ్డానికైతే చాలా బాగుందన్నమాట. సెట్టింగ్స్ అయితే ఒకటికి మించి ప్రతి గుళ్ళో కూడా చాలా అంటే చాలా బాగా చేశారండి. ఒకటికి మించి ఒకటి అలంకరణలు కానీ. ఇది కూడా వచ్చేసి చిన్న గుడి అండి. ఎక్కడ అనుకుంటున్నారా, గంట్లమ్మ చెట్టు వీధిలో వించేసి ఉన్న శ్రీవాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి టెంపుల్లో అయితే చూస్తున్నారు కదా. బయట వచ్చేసి ఎంత చక్కగా చెట్లతో పక్షులు కిలకిలలాడుతూ కోతులు కొమ్మచ్చులా ఆడుకుంటూ ఉన్నట్టు అసలు చాలా అంటే చాలా బాగుందండి. లోపల వచ్చేసి లైట్లు కోతులు పట్టుకున్నట్టు పక్షులు కిలకిలా సౌండ్లు అసలు ఒక్కడికి మించి ఒకటి డెకరేషన్ చేసినందుకు చాలా గొప్పగా అయితే చెప్పుకోవచ్చండి. ఆ టాటే చాలా నచ్చేసింది. అసలు చూస్తున్నారు కదా, చూడ్డానికైతే ఎంత బాగుందో. కోతి చూడండి అలా పట్టుకొని ఊగుతూ అటు ఇటు అందరినీ చూస్తున్నట్టుగా ఉంది కదండి. అమ్మవారి అలంకరణ కూడా చాలా బాగుందండి. గజలక్ష్మీదేవి అలంకరణతో అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. గజలక్ష్మీదేవిగా అలంకరణ అయితే చూడడానికి చాలా బాగుంది. అమ్మవారిని దర్శనం చేసుకొని అలా నడుచుకుంటూ వస్తుంటే నిజంగా మేము గుళ్ళో ఉన్నట్టయితే అనిపించేసేలేదండి. నాకైతే మాత్రం నేను ఎక్కడికి వచ్చానా అనిపించేసింది, అంత చక్కగా ఉంది. ఇక్కడ వచ్చేసి మహాలక్ష్మీ గణపతి దేవస్థానం నందైతే బయట డెకరేషనే గరుత్మంతుడిలాగా ఎంత చక్కగా పూలతో చూడ్డానికైతే చాలా బాగుందండి. లోపల వచ్చేసి బాల త్రిపుర సుందరీదేవి అలంకరణలో అమ్మవారు అయితే కనులు విందుగా అయితే ఉన్నారండి. చాలా అంటే చాలా బాగున్నారు అమ్మవారు. చూడ్డానికైతే నాకైతే చాలా బాగా నచ్చేసింది.
ఈ భరతనాట్యం వచ్చేసి చిన్న గుళ్ళో అండి. పిల్లలు ఎంత చక్కగా డ్యాన్సులు అయితే వేసారంటే ఎంత చక్కగా పిల్లలు ఒకళ్ళకి మించి ఒకళ్ళు చాలా బాగా వేశారండి డ్యాన్స్ అయితే. ఈ వీడియోస్ అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. రోజుకొక అలంకరణ అయితే అమ్మవారిని అయితే మనం దర్శనం అయితే చేసేసుకుందాం. ఓకేనా?